బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి మహిమ కలుగునుగాక. కొన్ని విషయాల్లో మనకు కోరికలు ఉంటాయి. శరీర సంబంధులకు శరీర సంబంధమైన కోరికలు ఉంటాయి. ఆత్మ సంబంధమైన వారికి ఆత్మ సంబంధమైన కోరికలు ఉంటాయి. శరీరానుసారులకు లోక సంబంధమైన కోరికలు ఉంటూ ఉంటాయి. ఆత్మీయులందరూ ఆత్మ సంబంధమైన వాటి కోసం ఆరాటపడుతూ ఉంటారు. అయితే ఎవరి కోరికలు వారు తీర్చుకుంటూ ఉంటారు ప్రియులారా. దానికోసం ఉదాహరణకు తినేవారు తిండి కోసం పరుగులెత్తుతూ ఉంటారు. అది ఊరు వాడ, మనకు తెలిసిన వాళ్ళ, తెలియని వాళ్ళ, పేదల, ధనవంతుల, విద్యావంతుల, విద్య లేని వారు, అవన్నీ వారికి అనవసరం. ఎక్కడ తిండి దొరికితే వారు అక్కడికి పరిగెడుతూ ఉంటారు. కొంతమంది సంబరాలకు పరిగెత్తుతూ ఉంటారు, పార్టీలకు పరిగెత్తుతూ ఉంటారు. మరికొంతమంది సినిమాలు, షికారులకు పరిగెత్తుతూ ఉంటారు. మరికొంతమంది తాగడానికి పరిగెత్తుతూ ఉంటారు. మరికొంతమంది వెండి బంగారాలకు ఆరాటపడుతూ ఉంటారు. విలువైన వస్తువులు, వస్త్రాల కోసం ఆరాటపడుతూ ఉంటారు. ఇలాగ లెక్కలేనన్ని మన హృదయంలో ఉన్నటువంటి కోరికలను బట్టి మన కాలు పరిగెత్తుతూ ఉంటుంది ప్రియులారు. అలాగే ఆత్మ సంబంధమైనటువంటి వారి కోరికలు ఏంటి అని అంటే, ఎక్కడ ప్రార్థన జరుగుతుందో, ఎక్కడ ఆత్మకు నెమ్మది కలుగుతుందో, ఎక్కడ నాకు డైరెక్ట్గా దేవుడు నాతో మాట్లాడతాడు, ఎక్కడ దేవుడు నాకు నెమ్మది కలుగజేస్తాడో అక్కడికి నేను పరిగెత్తాలి. ప్రార్థనలో ఉండాలి, వాక్యాన్ని ధ్యానించాలి, దేవునికి మహిమ తెచ్చి బిడ్డగా ఉండాలి, పాపానికి, లోకానికి, శరీరానికి, సాతానుకు దూరముగా ఉండాలి, దేవునికి మహిమ తెచ్చి బిడ్డగా ఉండాలి అని ఆత్మీయులు ఆరాటపడుతూ ఉంటారు. ఇంకా నాలో లోపం, పాపము, దోషం, అపరాధం ఏదైనా దేవునికి ఆయాసం కలిగించేది నాలో ఏమైనా ఉందేమో అని పరీక్ష చేసుకుంటూ వారు ముందుకు సాగిపోతూ ఉంటారు. ఈలాగున శరీరానుసారుల యొక్క కోరికలు ఒక రకం ఉంటే, ఆత్మీయుల యొక్క కోరికలు ఇంకో రకం ఉంటాయి. అలాగే రెండు కలిపినటువంటి వారు అటు లోక సంబంధమైన వాటిలో నీతిగా నిజాయితీగా ఉంటూ వారి విద్య, బుద్ధి, లేక జాబ్, బిజినెస్ ఏదైనా సరే దాంట్లో నీతిగా బ్రతుకుతూ దేవునిలో కూడా జాగ్రత్తగా బ్రతికే వారు కూడా ఉంటారు ప్రియులారు. దేవుని ఉద్దేశం ఏంటంటే, దేవునికి కూడా మన వలె కోరికలు ఉన్నాయంట.
రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం. అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడుండవలనని నేనెంతో గట్టి చెప్పాల, నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠు రోగమును బాగు చేయునని తన యజమానురాలితో అనెను. పని పిల్ల కదా, పని చేసేటువంటి పాప, నయమాను ఇంట్లో పని పాప. ఎక్కడి నుండి తేబడిందామె? షోమ్రోను నుండి బలవంతముగా తెచ్చుకున్నారు వీరు. అమ్మ నాయన కానీ అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని ఎవరిని అడగకూడదు. శుభ్రంగా ఏ పని చెప్తే ఆ పని చేయాలి, సంతోషంగా ఉండాలి. అలాగే యజమానుని యజమానురాల్ని సంతోషపెడుతూ ఉండాలి. అది ఆ పాప పని. ఆ పాప ఎంత పాప? చిన్నది అని వ్రాయబడింది. దాదాపు ఉంటే 14 నుండి 17 సంవత్సరాలు ఉంటే ఉండొచ్చు. అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలిన వాడు ఉండవలనని నేనెంతో కోరుచున్నాను. ఎంతో కోరుకుంటా ఉందంట. శత్రువుల దగ్గర ఉన్నది. ఎప్పుడు నేను షోమ్రోను వెళ్తానా, మా అమ్మ నాన్నని ఎప్పుడు చూడాలా, బలవంతాన వీరు నన్ను తీసుకుని వచ్చారు, ఈ సిరియా దేశంలో ఉండడం నాకు ఇష్టం లేదు, మా షోమ్రోనులో ఎలీషా ప్రవక్త ఉన్నాడు, ప్రార్థన చేస్తాడు, వాక్యం చెప్తాడు, మా షోమ్రోనులో లెక్కలేని అద్భుతాలు ఆయన చేశాడు, ఆయన దగ్గర ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉండేది. ఇప్పుడు బలవంతాన తీసుకొచ్చి సిరియా దేశంలో ఈ నయమాని ఇంట్లో ఉన్నాను, ఎప్పుడు తీసుకొని పోతావయ్యా నన్ను, దేవా కనికరించు, నన్ను మరలా షోమ్రోను తీసుకుని వెళ్ళు, ఇక్కడ యెహోవా దేవుడు అంటే కూడా వీరికి తెలియదు, ఏమీ తెలియదయ్యా అని ఏడ్చుకుంటూ ఉండవలసినటువంటి పిల్ల, చిన్న బిడ్డ, చిన్నది అని వ్రాయబడింది. కానీ ఆ చిన్నది ఏం చేస్తా ఉందంట, నా ఏలిన వాడైనా నా యజమానుడు షోమ్రోనులో ఉండవలో కోరుచున్నాను. కొంచెం కాదు కోరుకునేది, వీడు అట్లే పాడైపోవాలి, వీని కుష్ఠరోగం అలాగే రావాలి, వీడు ఇలాగే చావాలి అనుకోవట్లేదు ఆ బిడ్డ. దేవుని బిడ్డని రుజువు అయ్యేటట్టుగా నా ఏలిన వాడైనటువంటి నయమ అనుకున్నటువంటి కుష్ఠ వ్యాధి బాగుపడాలని నేను ఎంతో కోరుచున్నాను. అందుకని మా దేశంలో ఎలీషా ప్రవక్త ఉన్నాడు, ఆయన ప్రార్థన చేస్తే కుష్ఠరోగం బాగైతుంది. కాబట్టి దయచేసి నా యజమానుడు అయినటువంటి నీకు చెప్తున్నానమ్మా, నా ఏలిన వాడైనటువంటి నా యజమానుడు షోమ్రోనుకు వెళ్ళి ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్తే తప్పకుండా ఆయనకున్న కుష్ఠవ్యాధి బాగవుతుంది. ఈమె గురించి ఆలోచన చేయట్లేదు. అమ్మ దగ్గరికి వెళ్ళాలి, నాన్న దగ్గరికి వెళ్ళాలి, నా ఊరు చూడాలి, నా పట్టణం చూడాలి, నా వాళ్ళతో ఉండాలి, నా ఫ్రెండ్స్తో ఉండాలి అనుకోవట్లేదు ప్రియులారా. శత్రువు అయినటువంటి నయమానుకు స్వస్థత కలగాలని కోరుకుంటా ఉన్నా.
ఆయన బాగుపడాలని కోరుకుంటా ఉన్నది. అయినా నేను పని పిల్లను కదా, నా మాట ఎవరు వింటారు? నిన్న కాక మొన్న వచ్చాను వీళ్ళింటికి, అప్పుడే నేను అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అంటే ఏమంటారో, నా మాట జరుగుతుందో లేదో అనుకోవాలి కదా. అవేం పట్టించుకోవట్లేదు ప్రియులారా. నిశ్చయముగా నా దేవుడు నా హృదయ కోరిక తీరుస్తాడని ఎంతో ఆశతో, మంచి ఆలోచనతో, మంచి కోరికతో యజమానురాలికి చెప్తా ఉంది. ఈ మాట చెప్పిన తక్షణమే ఆమె కూడా మారు మాట మాట్లాడకుండా, అయ్యా మన దగ్గర పని చేస్తుంది కదా చిన్నపిల్ల, ఆ పాప వాళ్ళ ఊరిలో ఒక ప్రవక్త ఉన్నాడంట, ఆయన ప్రార్థన చేస్తే తప్పకుండా నీకున్న కుష్ఠవ్యాధి బాగైద్దంట, చాలామంది బాగయ్యారంట ఆయన దగ్గర, అందుకని అక్కడికి వెళ్ళమని ఆ చిన్నది కోరుకుంటా ఉన్నది అని తన భర్తకు చెప్పింది. వెంటనే మారుమాట మాట్లాడకుండా తక్షణమే వారు ప్రయాణం కట్టారంట. ఈ చిన్నది ఎంత భయము భక్తితో ఈ మాట చెప్పడం, వెంటనే వారు అక్కడికి వెళ్ళడం, కొంత ఆయన అభ్యంతరం చేసినా కూడా మరలా వెంటనే దేవుడు కార్యం చేసి ఆయన ఫలానా నదిలో నువ్వు 7 మార్లు మునుగు, స్వస్థత పొందుతావు అని చెప్పగానే ఆ మాట ప్రకారం చేసి ఆయన స్వస్థత పొందుకున్నాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకునేటువంటి మాట ఏంటంటే, నయమానుకు స్వస్థత కావాలని కోరుకుంటా ఉన్నది. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలమైన మనం ఎవరైనా బాధలో, వేదనలో, కష్టంలో, ఇబ్బందిలో, రోగంతో, దురాత్మశక్తితో, బలహీనతతో పీడింపబడుతూ ఉంటే వారు బాగుపడాలని, స్వస్థత పొందాలని కోరుకోవడమే యెహోవాయందు భయభక్తులు కలిగినటువంటి వారికి ఉండవలసిన కోరిక. ఇప్పుడు ఇంట్లో తల్లికి బాగుండదు, లేక తండ్రికి బాగుండదు, కుమారునికే బాగుండదు, కుమార్తెకే బాగుండదు, ఇంకా అత్తమామలకే బాగుండదు, భర్తకే బాగుండదు, భార్యకే బాగుండదు. అట్లాంటి పరిస్థితుల్లో కూడా పట్టించుకున్నటువంటి వారు ఎందరో ఉన్నారు. అయితే ఈ కుమార్తె చూడండి ప్రియులారా, నయమాన్ ఎవరో తెలియదు, ఈ కుమార్తె ఎవరో, అయినా కూడా ఆమెలో ఉన్నటువంటి దేవుని ప్రేమను వెల్లడి చేస్తూ ఉన్నది, దాన్ని బయట పెడతా ఉన్నది. ఆయన బాగుపడాలని నేను ఎంతో కోరుకుంటున్నాను అని చెప్తా ఉన్నది. ఇలాంటి మేలైన ఆలోచనలు, మేలైన కోరికలు మనకు రావు. మన ఇంటోళ్ళే నశించిపోవాలని కోరుకోవడం సాతాను బిడ్డల లక్షణం. మన తల్లి అయిన చాలామంది తల్లితో, తండ్రితో, భర్తతో, భార్యతో ఏండ్లు ఏండ్లు మాట్లాడకుండా ఉంటూ ఉంటారంట.
ఏ పని చేస్తుంది ఎక్కడ అంటే సాతాను పరిపాలన చేస్తూ ఉన్నది. మనం బ్రతికున్నంత కాలమే ఒక వ్యక్తిని ప్రేమించగలం ప్రియులారా. చనిపోయిన తర్వాత ఎవరిని ప్రేమించలేం. బ్రతికి ఉన్న కొంతకాలం ప్రేమను పంచేవారముగా మనం ఉండాలి. అందుకే దేవుడు మనల్ని బ్రతికించింది. ఈ చిన్నదాని జీవితం పెద్దలకు ఉండవలసినటువంటి లక్షణం ఉన్నది. మనం ప్రార్థన చేస్తున్నాం, వాక్యం వింటున్నాం, దేవుని మందిరానికి వస్తున్నాం, అన్నీ చేస్తూనే ఇంకా కుటుంబాల్లో సమస్యలు గొడవలు మనం పెంచుతున్నామంటే మన వలన సమస్యలు ఏం కావాలి చెప్పండి? చల్లారిస్తే దేవుని బిడ్డల లక్షణం. దాన్ని మనం పెద్దగా చేస్తున్నామంటే అది సాతాను సంబంధుల లక్షణం. మనం ఎక్కడున్నా అక్కడ ప్రేమ పొంగి పొరలాలి ప్రియులారా. మనం ఎక్కడున్నా సమాధానం అక్కడ పొంగి పొరలాలి. సమాధానం లేని చోట సమాధానాన్ని కలుగ చేయాలి. స్వస్థత లేని చోట స్వస్థత కలుగ చేయాలి. ప్రేమ లేని చోట మనం ప్రేమను పుట్టించాలి. అనేకులు మనం స్వస్థత పొందడమే కాదు, అనేకులు స్వస్థత పొంది రక్షణ పొంది దేవుని కొరకు ఉండాలని కోరుకుంటాం. దేవునికి మహిమ తెచ్చే వారముగా మనం ఉండేటట్టుగా మంచి కోరికలు మనం కోరుకుంటాం. అప్పుడే మన ఆత్మ మండుతూ ఉంటుంది. మండే దీపాలుగా మన జీవితాలు ఉండేటట్టుగా దేవుడు గొప్ప కృపను చూపించబోతూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.